అండి. ఇప్పుడే అందిన వార్త, తెరపైకి కొత్త ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అధిక ప్రాధాన్యత ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. ఢిల్లీలో ఏఐసీ ఆధ్వర్యంలో సంవిధాన రక్షక అభియాన్ కార్యక్రమం జరిగిందనమాట. ఈ కార్యక్రమానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క కూడా హాజరయ్యారు. అయితే సభా వేదికపై కుర్చీలు ఖాళీ లేకపోవడంతో భట్టి కాసేపు వెనుక ఉండిపోయారు. తర్వాత సీటు ఖాళీ అవడంతో ముందుకు వచ్చి ఓ చోట కూర్చోబోయారు. దాన్ని గమనించిన రాహుల్ గాంధీ తన దగ్గరకు రావాలంటూ భట్టిని పిలిచారు. రేవంత్ రెడ్డి పక్కనే ఉన్న చైర్లో మరొకరు కూర్చోవడంతో ఆయన్ను లేపి అక్కడ కూర్చోవాలంటూ భట్టికి సూచించారు. భట్టి కోసం రేవంత్ సీటు ఖాళీ చేయించడం, ఆయనకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. వీడియో అనేది వైరల్గా మారుతుంది. ఇటీవల కాలంలో రెండు స్టేట్లకు సంబంధించి ఎన్నికలు జరిగినప్పుడు భట్టి విక్రమార్క కాస్త అక్కడ మెరుగైన ఫలితాలు తీసుకురావడం, మహారాష్ట్రలో సీఎం రేవంత్ రెడ్డి మొత్తానికి బీజేపీ కూటమి గెలవడం. సో మొత్తం మీద అయితే ఈ విషయంలో కాస్త తెలంగాణలో సీఎంలు ఎవరైనా స్టార్టింగ్లో ఉన్నప్పుడు కూడా ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి సీఎం అయినప్పటికీ ఎప్పుడు మరి మహారాష్ట్ర తర్వాత ఎలక్షన్లో పదవి చేంజ్ కాబోతుందా ఏంటి అనేది కూడా మొత్తం.